అందరికీ నమస్కారం. కచ్చతీవులు అంశం పొలిటికల్గా కూడా ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా ఒక Editorial చూద్దాం. రచ్చకెక్కిన కచ్చతీవులు అనేది శీర్షిక. పార్లమెంట్ ఎన్నికల పుణ్యమా అని రాజకీయ పార్టీలు చేసుకుంటున్న విమర్శలు కొత్త పుంతలు తొక్కుతూ ఉన్నాయి. అధికార పార్టీపై విపక్షం ఒకటి చెబుతూ ఉంటే ఏళ్ల తరబడి పాలించిన మీరేం చేశారంటూ ఒకరిపై ఒకరు దుమ్మెత్తిపోసుకోవడం ఎక్కువైపోయింది. రానున్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు కచ్చతీవు దీవుల వివాదం ఎన్నికల్లో కేంద్ర బిందువుగా మారింది. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై సమాచార హక్కు చట్టం కింద సాధించామంటూ ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత పరిధిలో ఉన్న కచ్చతీవు చిన్న ద్వీపాన్ని శ్రీలంకకు అప్పగించేశారని, ఇది కాంగ్రెస్ పుణ్యమేనని చెబుతూ ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేశారు. పనిలో పనిగా డెబ్బై ఐదేళ్లుగా దేశ ప్రయోజనాలకు హాని కలిగించే చర్యలు చేశారంటూ కాంగ్రెస్పై అధికార పక్షం విరుచుకుపడింది. అంతా కేంద్రం చేతుల్లోనే జరిగిందని చెబుతూ డిఎంకే, కాంగ్రెస్ పార్టీలు చేతులు దులిపేసుకుంటున్నాయని, కీలకమైన కచ్చతీవును అప్పగించటం వల్ల ఇప్పుడు భారత మత్స్యకారులు ఆ ప్రాంతానికి వేటకు వెళ్ళలేకపోతున్నారన్న వాదనను తెరపైకి తెచ్చారు. అయితే కచ్చతీవు శ్రీలంకలో అంతర్భాగమని చెప్పే అధికార పత్రాలేమీ లేవు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జరిగిన ఒప్పందం వల్లనే ఇప్పుడు కీలకమైన దీవి శ్రీలంక పరిధిలోకి పోయిందని, ఇదంతా కాంగ్రెస్ నిర్వాకమేనని ప్రధాని మోదీ ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు కచ్చతీవు కేంద్ర బిందువుగా మారింది. అందుకు ధీటుగా కాంగ్రెస్ పార్టీ స్పందిస్తూ వేల కిలోమీటర్లు ఆక్రమింపజేసిన చైనా పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తోంది. ఆక్రమణలపై తీసుకున్న చర్యలేమిటి అంటూ నిలదీస్తోంది. అసలు కచ్చతీవు అంత కీలకమైనదా? అతి చిన్న దీవిగా ఉన్న ఈ ద్వీపకల్పం శ్రీలంకకు వెళ్లడం వల్ల భారత్కు వచ్చిన నష్టమేమిటి? ఆనాడు దౌత్య పరిధిలో జరిగిన ఒప్పందాలతోనే ఈ దీవి శ్రీలంకకు వెళ్ళిందా? ఇప్పుడు కొత్తగా ఈ అంశం తెరపైకి తీసుకురావడం ద్వారా భారత్కు అనుగూరే ప్రయోజనం ఏమిటన్న అంశం ఒక్కటి ఇప్పుడు ప్రస్తావనకు రావడం లేదు. ఇదిలా ఉంటే మాల్దీవుల తరహాలోనే ఇప్పుడు శ్రీలంక కూడా మారుతోంది. సంక్షోభంలో ఆపన్నహస్తం అందించిన భారత్పైనే విమర్శలకు దిగుతోంది. అనుమతి లేకుండా కచ్చతీవుపై భారత నౌకాదళం ఎలాంటి విన్యాసాలకు పోకూడదని సూచిస్తోంది. బ్రిటిష్ పాలకులు ఆనాడు రామనాథపురం రాజుకు కచ్చతీవుతో పాటుగా పరిసర ప్రాంతాలను చేపలు పట్టుకోవడం, ఇతర వనరుల కోసం జమీందారీ హక్కులు మాత్రమే ఇచ్చింది. ఈ హక్కులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు మాత్రమే కొనసాగాయి. ఆ తరువాత హక్కులు మద్రాసు రాష్ట్రానికి వెళ్ళాయని, అంటే తమిళనాడుకు వచ్చాయని ఆనాటి వివరాలను ఉటంకిస్తూ ఉన్న పత్రాలను తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై సాధించారు. కేవలం రెండు వందల ఎనభై ఐదు ఎకరాల విస్తీర్ణంతో ఉన్న ఆ దీవి అటు జాఫ్నా ప్రాంతం నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలోనూ, ఇటు తమిళనాడు రామేశ్వరం నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. కేవలం మూడు వందల మీటర్ల వెడల్పుకు మించి లేని ఈ దీవి చుట్టుపక్కలే భారత మత్స్యకారులు చేపలు పడుతూ ఉంటారు. గడిచిన ఇరవై ఏళ్లలో ఆరు వేల నూట ఎనభై నాలుగు మంది భారతీయ మత్స్యకారులను ఈ దీవి వెంబడి శ్రీలంక నౌకాదళం అరెస్టు చేసింది. అలాగే పదకొండు వందల డెబ్బై ఐదు చేపలు పట్టే పడవలను కూడా శ్రీలంక నావికాదళం స్వాధీనం చేసుకుంది. అంటే ఈ ప్రాంతంలో అపారమైన మత్స్య సంపద ఉన్నట్లు చెప్పకనే చెబుతోంది.
శ్రీలంక జలాల్లోకి ప్రవేశించారన్న సాకుతో కచ్చతీవుల చుట్టూ చేపల వేట రాను రాను కష్టం అవుతున్నదనే చెప్పాలి. మరోపక్క కచ్చతీవు ద్వీపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్కు అప్పగించే ప్రశ్న లేదని, నలభై ఏళ్ల క్రితం ఒప్పందం ప్రకారమే జరిగిన అప్పగింతను కాదని ఇప్పుడు భారత్లో అంతర్భాగమని చెప్పుకోవడం తమ దేశ సార్వభౌమత్వాన్ని కించపరచడమేనని ఆ దేశం ప్రశ్నిస్తోంది. ఎన్నికల పుణ్యమా అని తెరపైకి వచ్చినా ఇప్పుడు కచ్చతీవు ద్వీప వివాదం రెండు దేశాల మధ్య అగ్నిని రాజేసే దిశగా కొనసాగుతున్నదనే చెప్పాలి. ఇన్నాళ్లు ప్రస్తావనకు రాని ఈ కచ్చతీవు అంశం ఎన్నికల సమయంలో బయటకు తీసుకురావడం ఉద్దేశపూర్వక కార్యాచరణ అన్న వాదనను కూడా కొట్టిపారేయలేం. ఎన్నికల్లో ఏ పార్టీకి ఈ దీవి వివాదంతో ప్రయోజనం కలుగుతుందని కూడా నిర్దిష్టంగా అంచనా వేయలేం. అయితే రెండు దేశాల మధ్య నెలకొన్న సంబంధాలను మాత్రం దెబ్బతీస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. తాజాగా సిలోన్ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు ఈ వివాదాన్ని మరోవైపుకు తిప్పాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శ్రీలంకకు అప్పగించిన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ ఒప్పందం సమీక్ష జరిగేంత వరకు ఇరు దేశాల మత్స్యకారులు కూడా స్వేచ్ఛగా చేపల వేటకు వచ్చేవారని, ఇప్పుడు ఈ అంశం కావాలనే ప్రస్తావనకు తీసుకురావడం అర్ధరహితమని చెబుతూ కచ్చతీవు శ్రీలంకదేనని తేల్చి చెప్పేశారు. అసలు కచ్చతీవును ఆనాడు శ్రీలంకకు ఎందుకు అప్పగించారు? దీనివల్ల భారత్కు ఒనగూరిన ప్రయోజనాలు ఏమిటి అన్నది ఇప్పటికీ ఇదమిద్ధమైన సమాచారం కూడా కేంద్రం వద్ద లేదు. పాతకాలపు ఒప్పందాలను తవ్వి తీసుకోవడం కంటే భవిష్యత్ కార్యాచరణపై దృష్టి పెడితే ఇరు దేశాలకు ఉభయతారకంగా మేలు చేసినట్లవుతుంది. ఎన్నికల వాతావరణం వేడెక్కుతున్న తరుణంలో ఇలాంటి సరిహద్దు వివాదం ఒప్పందాలు తవ్వి తీసుకోవడం కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే తప్ప మరెలాంటి ప్రయోజనం ఉండదని పాలకులు తెలుసుకోవడం మంచిది. లేని పక్షంలో ఆ దేశంలో ఉన్న తమిళులకు మళ్లీ చిక్కు సమస్యలను మనమే తెచ్చిన వారం అవుతామని చెప్పక తప్పదు. ఇప్పటికే పొరుగు దేశాల దురాక్రమణలో కొంత భూభాగాన్ని కోల్పోయిన మనం ఈ కొత్త వివాదాన్ని సర్దుబాటు చేసుకోలేకపోతే విస్తరణకాంక్షతో రగులుతున్నటువంటి దేశాల పాలకులకు స్థానం కల్పించిన వారం అవుతామనడంలో ఎలాంటి సందేహము లేదు అనేది ఈ Editorial సారాంశం. ఈ Editorial పైన మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.